హైదరాబాద్ నగరంలో ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. నగర గాలి ప్రజల ఆరోగ్యానికి పెనుముప్పుగా మారింది. తాజా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ 220కి చేరింది. సాధారణంగా ఐక్యూ 0 నుండి 50 మధ్యన ఉంటే గాలి శుభ్రమైనదిగా పరిగణిస్తారు. కానీ హైదరాబాద్లో ప్రస్తుతం పరిస్థితి ఆందోళనకరంగా మారింది. నగరంలోని పలు ప్రాంతాలలో 10 ధూళికణాల పరిమాణం క్యూబ్ మీటర్కు 180 నుండి 200 మైక్రోగ్రామ్ వరకు నమోదవుతుంది. దీంతో అస్తమా రోగులు, వృద్ధులు, చిన్నారులు శ్వాస తీసుకోవడంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. పారిశ్రామిక ప్రాంతాలలో పొగ, చెత్త దహనం, ట్రాఫిక్ రద్దీ కారణంగా కాలుష్యం పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. చలి వాతావరణంలో రానున్న రోజుల్లో పరిస్థితి మరింత తీవ్రమయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఈ నేపథ్యంలో వృద్ధులు, చిన్నారులు అవసరమైతేనే బయటికి రావాలని వైద్యులు సూచిస్తున్నారు. ఇది ఇలా ఉండగా పీసీబీ అధికారులు గాలి నాణ్యత ప్రస్తుతం నియంత్రణలోనే ఉందని వెల్లడించారు. Bureau report, A24 News, Hyderabad.